బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు తెలంగాణ ధనిక రాష్ట్రం అని చెప్తుండేది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాత్రం తెలంగాణ అప్పుల కుప్ప అయిందని అంటున్నారు. ఎవరు ఏం చెప్పినా రాష్ట్ర బడ్జెట్ మాత్రం ఎందక్కో మూడు లక్షల కోట్లున్నది. బడ్జెట్ గొప్పగానే ఉన్నది కానీ గీల పరిస్థితే అధ్వానంగా ఉన్నది.
ఇగో ఈడ పిల్లలు రోడ్లెక్కి లొల్లి చేస్తున్నది ఎందుకో ఎరికేనా? వాళ్లకు ఇంటర్నేషనల్ స్కూల్ కట్టియమనో లేకపోతే ల్యాప్టాప్లు కొనియమనో కాదు, బుక్కెడు బువ్వ కడుపు నిండా పెట్టమని. అవును, పాపం వీళ్ళకు ఊకే పురుగులు పడ్డ అన్నమే పెడుతున్నారట. అట్లని ఇదేదో మారుమూల ప్రాంతంలో ఉన్న స్కూల్ కాదు, సీఎం రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించిన కొడంగల్ నియోజకవర్గం కోస్గి మండలంలో ఉన్న నాచారం కస్తూర్బా గాంధీ పాఠశాలల పురుగుల అన్నం పెడుతున్నారని చెప్పి విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ఇట్లా ఆందోళన చేసిండ్రు.
సార్, ఈ ఎస్ఓ మేడం మాకు వద్దు సార్. మెనూ ప్రకారం ఫుడ్ పెట్టదు. ఇంకా మాకు హాస్టల్కి ఏమన్నా ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చినాయి సార్, కంప్యూటర్ ఇంకా మాకు రాలేదు సార్. ఆ ఇంటికాడ సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్. బుక్కులు కానీ ఇంకేం కానీ ఏమి ఇవ్వరు సార్ మాకు. అన్నం సార్ రెండు వందల ముప్పై రెండు ఉంది సార్. కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉండరు సార్, వాళ్ళు కూడా ఇట్లే పెడతారు సార్. వాళ్ళకి ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆగలేం సార్, మేము తినకుండా మాకు నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి కదా. అందుకని మేము మొన్న మా మమ్మీ కూడా చెప్పిన సార్.
అధికారులకు ఎన్ని మాటల కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకుంటలేరట. గందుకే దాంట్లో చదివే విద్యార్థులు అంతా కలిసి ఆందోళన చేసిండ్రు. కలెక్టర్ వచ్చి మాకు హామీ ఇచ్చేదానక ఇక్కడికించి మేము గల్లేదే లేదని చెప్పి కూకున్నారు. ఏం సర్కారు బళ్ళల్లో చదివే పిల్లలంటే గంత చిన్న చూపు ఎందుకు? మీ పిల్లలను ఇసోటి కాడ చదివిపిస్తారా అని గరమైతున్నారు పిల్లల తల్లిదండ్రులు. అయ్యా cm revanth reddy sir, మీ సొంత నియోజకవర్గంలో పిల్లలు పురుగులు పడ్డ అన్నం తినాల్సి వచ్చిందంటే మీకు ఎంత నామర్థం ఉంటుందో ఒక పారి ఆలోచన చేయుండ్రి సారు. మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని మాటలు చెప్పుడు కాదు, కనీసం పిల్లలకు బుక్కెడు బువ్వ కడుపు నిండా తినేటట్టు మంచి తిండి పెట్టుండ్రి అని అంటున్నారు. మరి ఇప్పటికైనా అన్ని సర్కారు హాస్టళ్లలో పిల్లలకు మంచి సవలతులు చేయుండ్రి సారు, మీకు పుణ్యం ఉంటది. గాని.